మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మంచిర్యాల జిల్లాలోని మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా ఇన్ఛార్జీలు పాల్గొని మాట్లాడారు. మాజీ ఎమ్మెల్సీ పురాణ సతీష్ మాట్లాడుతూ, ఎమ్మెల్యేలు ఓడిపోవటానికి కారణాలు వివరిస్తూ బీఆర్ఎస్ పార్టీకి నూతనంగా జిల్లా అధ్యక్ష పదవిని స్థానికులకే కేటాయించాలని వారన్నారు. స్థానికంగా ఉండని వారికి అధ్యక్ష పదవులు ఇస్తే ఓటమి చవిచూశామని పరోక్షంగా బాల్కా సుమన్ను అన్నారు. కాంగ్రెస్ పార్టీపై ఘాటుగా పలు విమర్శలు చేశారు.
కార్యకర్తల్ని కాపాడుకునే విధంగా జిల్లా అధ్యక్షులు ఉండాలి. కానీ ఎక్కడో బొంబాయిలో, దుబాయ్లో ఉండేటోళ్ళకి జిల్లా అధ్యక్ష పదవులు ఇస్తే మరి గతంలో జరిగినటువంటి పరిణామాలు జరిగే ప్రమాదం ఉంది. కనుక జిల్లా అధ్యక్ష పదవులు మాత్రం ఇవాళ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా, అది ఎవరికి ఇచ్చుకోగలరా, ఎవరికి ఇచ్చుకున్నా కూడా మేము అందరం సహకరిస్తాం. ఆ జిల్లా లోకల్ సహకరిస్తాం. జిల్లా అధ్యక్షుల ద్వారా మళ్ళీ తిరిగి ఏ విధంగానైతే పూర్వ వైభవం ఉండదో, ఈ తూర్పు జిల్లా లోపల పూర్వ వైభవాన్ని తీసుకువచ్చే బాధ్యత ఇవాళ మేమందరం కూడా మా ప్రజల సంఘాల తీసుకుంటాం.